ప్రజాప్రాతినిధ్య చట్టం nineteen fifty five section eight oblique త్రీలో ఏముంది? ఒక ఎమ్మెల్యే గాని ఎంపీ గాని శిక్ష పడిపోతే రెండేళ్ల పాటు పై పై పైకన్నా శిక్ష పడితే అప్పుడు అదే ప్రజా ప్రతినిధిగా రద్దు అయిపోతుంది.
సో మొత్తంగా చట్టం మొత్తంగా ఉన్న చట్టంలో రవికిరణ్ గారు ఒక్క నిమిషం.
దీన్ని కూడా నేను గుర్తు చేస్తాను, రాహుల్ గాంధీ గారు మర్చిపోయారు. ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి, వంశీ గారు ఆగండి, మీరు అందరినీ మాట్లాడేస్తున్నారు, నన్ను మాట్లాడనివ్వండి.
యా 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 ఖచ్చితంగా మీకు టైం ఎక్కువ ఇస్తున్నాను.
ఆగండి. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ఫిబ్రవరి రెండు వేల పదమూడులో ఈ ప్రజాప్రాతినిధ్య చట్టం రెండేళ్లు శిక్ష పడితే రద్దు అయిపోయే చట్టాన్ని తొలగించేస్తూ ఆర్డినెన్స్ మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం కేబినెట్ లో తీర్మానం చేసింది. అప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ గారి విషయంలో తీర్మానం చేస్తే రాహుల్ గాంధీ గారు ప్రెస్ మీట్ పెట్టి ఆర్డినెన్స్ చింపేసి పారది ఐసా చింపేసి ఏమన్నారు? రాజకీయాల్లో విలువలు ఉండద్దా ఉండద్దా, అవినీతి పరుల్ని కొమ్ము కాసే విధంగా మీరు ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆ ఎమ్మెల్యే ఎంపీ పోస్ట్ పోనేకుండా చేస్తారా? ఇదేం ప్రభుత్వం ఇది, రాజకీయాలు స్వచ్ఛంగా ఉండాలి కదా అని చెప్పి అన్న వ్యక్తి ఆయన. ఆయన దెబ్బకి ఆర్డినెన్స్ ఆగిపోయి మంచి పని చేశారు రాహుల్ గాంధీ గారు. మరి ఈ రోజు ఎందుకని ఇప్పుడు ఈ రోజు ఎందుకని అడ్డం పడుతుంది కాంగ్రెస్ పార్టీ? ఏమైపోయింది రాహుల్ గాంధీకి పుష్కర కాలంలో? ఎందుకు అడ్డం పడుతున్నారు? ఇక్కడ ఎవరిని తొలగించట్లేదే. జైల్లో ఎవరు పంపుతారు? జైల్లో మీరు నేను ఎవరు పంపం కదా, అది కోర్టు చూసుకుంటుంది ఆ పని.
Yeah
కోర్టు నుంచి బయటకు, జైలు నుంచి బయటకు, జ్యుడిషియల్ బయటకు వచ్చాక మళ్ళీ ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో విషయం చెప్పి ముగిస్తాను.
yeah
Arvind Kejriwal గారు ఐదారు మాసాలు జైల్లో ఉన్నారు. సుప్రీంకోర్టు తిట్టింది రాజీనామా చేయవలసిందే నువ్వు అని.
yeah
రాజీనామా చేశాక బీజేపీ అభ్యర్థి ఏమన్నా ముఖ్యమంత్రి అయిపోయారా, లేదా ఆయన పార్టీ మహిళా ముఖ్యమంత్రి అయ్యారా?
yeah
Jayalalithaa గారు జైలుకి వెళ్ళారు, ఆయన ఆవిడ ప్లేస్ లో పన్నీర్ సెల్వం వెళ్ళారా, లేకపోతే బీజేపీ నుంచి Peddireddi RaviKiran ముఖ్యమంత్రి అయ్యారా? ప్రభుత్వం ఎలా పడిపోతే? ఆ వ్యక్తి జైల్లోకి వెళ్తే ప్రభుత్వం ఎలా పడిపోతే? ప్రభుత్వం పడిపోతే ఎలా పడిపోతే? పడిపోదు కదా. మళ్ళీ జైలు నుంచి బయటకు వచ్చాక ప్రమాణ స్వీకారం చేస్తారు కదా. అంటే ఇంత ఇంత చిన్న విషయాన్ని తప్పుదోవ పట్టించి ఇదిగో పౌరసత్వ సవరణ చట్ట, ముస్లింకి ముస్లింకి సిటిజన్షిప్ తీసేస్తారు, పౌరసత్వం తీసేస్తారు, ఆ ఒక చట్టం చట్టం రాగానే ముస్లిం అందరినీ కాన్సన్ట్రేషన్ క్యాంప్ లో పెట్టేస్తారు. ఇలాగ దిక్కుమాల ప్రచారం చేసుకుని దిక్కుమాల ఆరోపణలు చేస్తా ఉంటే ఇంకా దాన్ని ఇంకా అర్థం పడితే ఉండదండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక నర్సయ్య గౌడ్ గారు చెప్పారు, ముప్పై రోజుల వరకు ఆగక్కర్లేదు, ఒక రోజులోనే వాళ్ళే ఊష్టిగా వాళ్ళే రిమూవ్ అయిపోయే చేయొచ్చు కదా. బాగుంది సూచన. జేపీసీకి పంపారు కదా, చెప్పండి మీ నాయకులకి. జేపీసీకి పంపారు కదా, ముప్పై ముప్పై ఒక మంది చేసి జేపీసీ ఉంటారు, వాళ్ళని చెప్పండి ఒక రోజులో చేయండి, మీడియా ట్రైన్ ఉన్నా సరే తీసేయమనండి. ఈ సూచనలు చేయండి పోనీ, ఏమైనా కన్స్ట్రక్టివ్ సూచనలు అంటే చేయండి, నేను డిస్కస్ చేద్దాం దాని మీద.
right
అంతేగాని ఇది వద్దు, ఇదేదో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పడుతున్నారు, లేదా పడేస్తున్నారు, వంగేస్తారు, తొంగేస్తారు అంటే అర్థం పర్థం లాజిక్ రహిత మాటలు మాట్లాడటం వల్ల ఉపయోగం లేదండి. ఇది శశి తరూర్ గారు చెప్పింది నూటికి నూరు శాతం నిజం. ఇది నైతికత సంబంధించిన అంశం. నైతిక విలువలు వదిలేసిన వాళ్ళు రాజకీయాల్లో కొంతమంది వస్తున్నారు కాబట్టి ఈ చట్టం తీసుకురావాలని దుస్థితి వచ్చింది. బాధపడాలి మనం యాక్చువల్ గా ప్రజాస్వామ్యవాదులుగా, రాజకీయాల్లో ఉన్న వ్యక్తులుగా బాధపడాలి.
yeah right
రాజీనామా చేయండి, జైలుకి వెళ్తే రాజీనామా చేయడాన్ని ముఖ్యమంత్రి కానీ మంత్రి కానీ అటువంటి వ్యక్తుల్ని మనం ప్రోత్సహించాలా?
right right Ravikiran గారు టైం ఇస్తాను మీకు.
తప్పు కదా.